Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు తెలంగాణ స్పెషల్ బగారా రైస్ అండి. అది కూడా బాస్మతి రైస్తో చేసిన బగారా రైస్. బగారా రైస్ ఎప్పుడైనా కానీ పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా వస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముద్దగా రాకుండా బాస్మతి రైస్తో చేసినప్పుడు పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేశారనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా అసలుకి మనకు బాస్మతి రైస్తో చేసిన ఈ బగారా రైస్ తింటుంటే బిర్యానీ తిన్నట్టే అనిపిస్తుందండి. ఈ బగారా రైస్ అనేది బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదు, అంత టేస్ట్గా ఉంటది. ఇలా కనుక బగారా రైస్ చేసుకొని వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని అందులోకి చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ పెట్టుకొని తింటుంటే అబ్బాబ్బాబ్బా ఎంత టేస్ట్ ఉంటుందండి. అసలుకి బిర్యానీ తిన్నట్టే అనిపిస్తుందండి. మనం బగారా రైస్ తింటుంటే ఏంది మనం బిర్యానీ తిన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మనమే అనుకుంటాము, ఎందుకంటే మరి అంత రుచిగా ఉంటది. ఇలా బాస్మతి రైస్తోని మనం బగారా రైస్ చేసినప్పుడు మంచి పొడి పొడిగా బాస్మతి రైస్ అనేది ఇలా పుల్లలు పుల్లలుగా రావాలండి. అలా వస్తేనే మనకు బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటది. బగారా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ అంటే చికెన్ కర్రీ అని చెప్పొచ్చండి. వేడి వేడి బగారా రైస్లోకి చికెన్ కర్రీ పెట్టుకొని తింటే అబ్బా ఆ ఫీలింగ్ ఉంటది చూడండి, ఎంత బాగుంటుందో. మరి మీకు బగారా రైస్లోకి ఏ కర్రీ ఇష్టమో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారుగా బగారా రైస్ అనేది ఎంత బాగా వచ్చిందో. బాస్మతి రైస్తో చేసినప్పుడు ఇలా పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా వస్తేనే మనకు చాలా రుచిగా అనిపిస్తది. చూడడానికే కాదండి, కలిపి తినేటప్పుడు కూడా మీకే అర్థమైపోతుంది ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేసుకోండి. ఇలా చేసుకున్న బగారా రైస్లోకి చికెన్ కర్రీ పెట్టుకొని తినాలంటే మరి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. మరి అలాంటి బగారా రైస్ చేసుకోవాలంటే మనం ముందుగా బాస్మతి రైస్ అనేది కొలత ప్రకారం ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరేనండి కొలత ప్రకారం తీసుకొని చేసుకుంటే బాస్మతి రైస్తోని మంచి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. అందుకోసమే గ్లాస్తోని ఇలా కొలిచి రెండు గ్లాసులు ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో వాటర్ వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి బాస్మతి రైస్ అనేది. ఇలా ఈ బాస్మతి రైస్ క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఒక్క విషయం మర్చిపోవద్దండి, ఇవి కొంచెం పొడుగ్గా ఉంటాయి కాబట్టి గట్టిగా పిసుకుతూ క్లీన్ చేయొద్దు, మామూలుగా కలుపుకుంటూ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోండి. నార్మల్ రైస్ క్లీన్ చేసినట్టు కాకుండా ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి, అంటే ఇవి పొడుగ్గా ఉంటాయి, విరిగిపోకుండా మనం మామూలుగా ఇలా చేతితోని ఇలా కలుపుకుంటూ వాటర్లో మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. ఎప్పుడైనా మనం బగారా రైస్ చేసేటప్పుడు బాస్మతి రైస్ను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి బగారా రైస్ చేసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి. అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి నానబెట్టండి. ఇప్పుడు అవి నానిన తర్వాత ఇప్పుడు మనం కుండలో చేస్తున్నాం కాబట్టి బగారా రైస్ అనేది కుండ అనేది ఇలా గ్యాస్ మీద పెట్టుకోవాలి. కుండలో బగారా రైస్ చేసేటప్పుడు గ్యాస్ అనేది ఎప్పుడైనా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కుండ పెట్టామనుకోండి కుండ అనేది పలిగిపోతుంది. అందుకోసమే మనం లేట్ అయినా సరేనండి, ఒకసారి కుండ హీట్ అయిపోయింది అనుకోండి మనం గ్యాస్ సిమ్లో పెట్టిన ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. కానీ మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి కుండలో చేసుకునేటప్పుడు.
ఇలా మనం కుండ గ్యాస్ మీద పెట్టిన తర్వాత కుండను కూడా మంచిగా క్లీన్ చేసి గ్యాస్ మీద పెట్టండి. ఇలా గ్యాస్ మీద పెట్టి గ్యాస్ మీద ఈ సిమ్లో ఈ కుండ మంచిగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత కుండ బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయండి. మరి బాగా హీట్ చేసుకోకండి, నార్మల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి మీకు కావాలనుకుంటే ఇష్టం ఉంటే ఒక స్పూన్ గీ కూడా వేసుకోవచ్చు. నేనైతే గీ వేయలేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. బగారా రైస్లో గీ వేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ టూ స్పూన్స్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి బగారా సామాను ఏలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయ్యేటప్పుడు ఒక పెద్ద సైజ్ క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. బగారా రైస్లోకి క్యారెట్ ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకోసమే క్యారెట్ కంపల్సరీ వేసుకోండి. ఇలా క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్, నేనైతే చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. అది కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూను పచ్చి ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఇలా ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, మంచిగా ఆవిరి మీద ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై అయిపోయినాయి అనుకోండి, బగారా రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే కుండలో చేసుకునేటప్పుడు మనం తొందరగా అవ్వాలని చెప్పి హై ఫ్లేమ్ పెట్టామనుకోండి, కుండ పలిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, మనకు టేస్ట్ కూడా అంత బాగోదండి. అందుకోసమే సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టినా కానీ తొందరగా అయిపోతుందండి. ఒక్కసారి కుండ హీట్ అయిపోయింది అనుకోండి, మనకు మొత్తం కూడా మంచి తొందరగా అయిపోతుంది. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర అనేది మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత కొత్తిమీర కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేయాలి. ఆ వాటర్ కూడా కొలత ప్రకారం వేసుకోవాలండి. పాత బాస్మతి రైస్ అయితేనేమో రెండు గ్లాసుల వాటర్ వేస్తే సరిపోతుంది ఒక గ్లాస్ బియ్యానికి. అదే కొత్త బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసారనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే పాత బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కు రెండు గ్లాసుల వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనం బగారా రైస్ చేసిన తర్వాత ఏదైనా కర్రీ నంచుకొని తింటాం కదా అన్నంలోకి, అలా నంచుకొని తిన్నప్పుడు అందులోని సాల్ట్, కూరలోని సాల్ట్, బగారా రైస్లోని సాల్ట్ ఎక్కువగా అయిపోయింది అనుకోండి తినలేం. కాబట్టి మనం బగారా రైస్లో సాల్ట్ తక్కువగా వేసుకున్నాం అనుకోండి, కర్రీ నంచుకొని తినేటప్పుడు అందులో సాల్ట్ ఇందులో సాల్ట్ మంచి కరెక్ట్గా సరిపోయి మనం తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టి మనం గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచుకొని లేకపోతే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని వాటర్ అంతా కూడా బాగా మరిగేటట్టు మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మూత తీసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసుకోవాలండి. మనం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాం కాబట్టి బాస్మతి రైస్ అనేది తొందరగా ఉడికిపోతుందండి వాటర్లో వేసిన తర్వాత. అందుకోసమే మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్నాము. అలాగే మంచి పొడి పొడిగా కూడా వస్తుంది. ఇలా బాస్మతి రైస్ అంతా కూడా వాటర్లో వేసి మంచి కలుపుకోండి. ఇలా ఎసర్లో వేసిన బాస్మతి రైస్ అంతా కూడా మంచి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒకటి రెండు సార్లు మధ్యలో కలుపుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువ సార్లు అన్నాన్ని కలిపినట్టు కలపొద్దండి. ఎందుకంటే కలిపామనుకోండి ఎక్కువ సార్లు ఈ బాస్మతి రైస్ అనేది మొత్తం విరిగిపోయి తుంపలు తుంపలుగా అయిపోతుంది. అందుకోసమే ఎక్కువ సార్లు కలపకుండా ఒక టూ టైమ్స్ మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసామనుకోండి, ఎంతో రుచికరమైన బగారా రైస్ పొడి పొడిగా మనకు ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుందండి. మనకి ఈ బగారా రైస్ అనేది సేమ్ బిర్యానీ టేస్టే ఉంటుంది. మనం కుండలో చేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ముందే, అంటే అన్నం అనేది కొంచెం తేమగా ఉన్నప్పుడు, కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే కుండ అనేది మంచి హీట్గా ఉంటుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా హీట్ ఉంటుందండి. ఆ హీట్కే మనకు తేమ అనేది గుంజుకొని అన్నం అనేది పలికించుకుంటుంది. మనం మామూలుగా గిన్నెలో వండుకున్నట్టు అన్నం మొత్తం అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయొద్దు. కొంచెం తేమగా ఉన్నప్పుడే రైస్ గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి అన్నం అనేది మంచి పొడిగా వస్తుంది. అలాగే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మనం కలియొద్దండి. కుండ అనేది మూత తీసి అన్నం కలపొద్దు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వేడి వేడి బగారా రైస్ని ప్లేట్లో పెట్టుకొని అందులో చికెన్ కర్రీ పెట్టుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి మరి.